కుటుంబంలో వారికి అనారోగ్య సమస్యలు దూరం అవ్వడానికి యమదీపం వెలిగిస్తాము. ఈ యమద్వీపాన్ని దీపావళి ముందు వచ్చే ధనత్రయోదశి రోజు వెలిగించాలి. ధనత్రయోదశి రోజు సాయంత్రం సంధ్యవేళలో ఇంటి ముందు గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరించి బియ్యపిండితో ముగ్గు వేసి దక్షిణ భాగాన పసుపుతో అలికి కుబేర ముగ్గు వేసి ఈశాన్య భాగం రాగి చెంబు పెట్టి నీళ్లు వేసి పువ్వులు వేసుకోవాలి. కుబేర ముగ్గు మీద తమలపాకులు పెట్టి దాని మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తమలపాకు మీద రాళ్ళ ఉప్పు వేసుకొని ప్రమిద పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని 3 వత్తులు వేసి వెలిగించాలి. ఈ దీపం సాయంత్రం 5:30 నుంచి 6:50 లోపు వెలిగించడం మంచిది. దక్షిణ దిశగా ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల యముడు సంతోషిస్తాడట. ఈశాన్య భాగంలో రాగి చెంబు పెట్టుకోవడం మంచిది. ఈ దీపం వెలిగించడం వల్ల కుటుంబం మొత్తం ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారని నమ్మకం. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ యమదీపం వెలిగించడం వల్ల కుటుంబంలో వారంతా ఆరోగ్యంగా ఉంటారు.